Hero Varun Sandesh Vithika షేరును గత రెండు వేల పదహారులో ప్రేమించి వివాహం చేసుకున్నారు. అప్పటి నుంచి వీరికి పిల్లలు లేరు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి వితికాకు గర్భస్రావం జరిగినట్లు ఆమె వెల్లడించింది. ఆ తర్వాత కూడా వారికి పిల్లలు లేకపోవడంతో పలు సందర్భాలపై దీనిలో మీడియా నుంచి ప్రశ్నలు ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలో తమకు పిల్లలు లేకపోవడంతో వితికా షేరు స్పందించారు. పడ్డానండి ప్రేమలో అనే చిత్రం ద్వారా వరుణ్ సందేశ్ తనకు పరిచయం ఏర్పడి అది ప్రేమగా ఏర్పడింది. ఆ తర్వాత రెండు వేల పదహారులో మేమిద్దరం మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యాం. అమెరికాలో స్థిరపడిపోదాం అక్కడికి వెళ్ళాం. కొంతకాలం పాటు అక్కడే ఉన్నాం. రెండు వేల పద్దెనిమిదిలో తాను గర్భం దాల్చడంతో తమ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులతో పంచుకున్నట్లు తెలిపారు. కానీ కొద్ది రోజులకే Abortion జరిగింది. అయితే కొన్ని రోజుల పాటు ఆ బాధలోనే ఉండిపోయామని చెప్పారు. బాధలోనే బిగ్ బాస్ షోలో పాల్గొన్నట్లు తెలిపారు. తనకు చిన్నపిల్లలంటే అమితమైన ఇష్టమని చెప్పారు. తాను ఎక్కడికి వెళ్ళినా పిల్లలను ఎప్పుడు కంటారు అనే ప్రశ్న ఎదురవుతుందని, పిల్లల్ని కనకూడదని ఎవరైనా అనుకుంటారా అంటూ ఆమె ప్రశ్నించారు. ఆ మధుర క్షణం మరోసారి వస్తే ఖచ్చితంగా అందరితో పంచుకుంటానని వితికా షేరు వెల్లడించారు.